హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. ఎవరికన్నా కావాలితే ఆర్డర్ చేసుకోవచ్చు. నా ఫోన్ నెంబర్ డిస్క్రిప్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎవరికన్నా కావాలితే, ఏ మోడల్ కావాలితే ఆ మోడల్ బ్యాంగిల్స్ ఫొటోస్ పెడితే మోడల్ చేసి కొరియర్ చేస్తాను. ఎవరికన్నా కావాలితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ two bangles only eighty five. Two bangles eighty five. Only one bangle. ఓ side watch, ఇంకో సైడ్ ఈ బ్యాంగిల్ వేసుకుండిలా. Sixty nine. ఇది సేమ్, ఇది వేరే మోడల్. ఇలా వస్తుంది. Only eighty nine. ఎవరికన్నా కావాలితే ఫోటో పెట్టినా ఆ మోడల్లో చేస్తాం, లేదా ఏదన్నా ఇంకా మోడల్స్ పెడతాను, అందులో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్ కన్ వాట్సాప్ పెడితే కొరియర్ చేస్తాను. ఎవరికన్నా కావాలితే, ఎవరన్నా చేయించుకోవాలనుకున్నా చేయించుకోవచ్చు. మల్టీ కలర్ అన్నట్ల మీదగా సూట్ అవుద్ది. Thanks friends.